Hello students, welcome back to our channel Koti Meeseva. So National Eligibility cum Entrance Test U G twenty twenty four, దాన్ని మనం NEET twenty twenty four అంటాం. ఇప్పుడు మనం ఈ NEET twenty twenty four U G దానికి ఆన్లైన్లో అప్లికేషన్ ప్రాసెస్ అయితే చూద్దాం స్టెప్ బై స్టెప్గా. మొత్తం మనకి మూడు ప్రాసెస్ అంటే మూడు స్టెప్స్ అయితే ఉంటాయి. స్టెప్ వన్ మనకి apply for online registration, step two వచ్చేసరికి fill application online, step three submit అనమాట. సో ఇది స్టెప్స్ వైజ్గా నేను మీకు ఆన్లైన్లో ఎలా అప్లై చేయాలో స్క్రీన్ మీద చూపిస్తా. మీరు జాగ్రత్తగా ఫాలో అవుతూ అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఎక్కడ మిస్టేక్స్ అయితే చేయకండి. సో చాలా జాగ్రత్తగా అప్లై చేయండి. సిస్టమ్స్ are ల్యాప్టాప్స్లో ట్రై చేయండి, మొబైల్స్లో ట్రై చేసి టైం వేస్ట్ చేసుకోవద్దు, ఎందుకంటే అంత క్లారిటీ వ్యూ అయితే ఉండదన్నమాట. సో ఇక్కడ టైం అయితే వేస్ట్ చేయొద్దు, వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ పొందాలంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో ఈ అఫీషియల్ సైట్ మీకు లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా, మీరు అక్కడి నుంచి ఈ వెబ్సైట్లోకి అయితే ఎంటర్ అవ్వచ్చు అనమాట. సో ఈ పార్ట్ అంతా కూడా ఓన్లీ రిజిస్టర్ అయిన క్యాండిడేట్స్ లాగిన్ అవ్వడం కోసం. సో మనకు అది సంబంధించింది కాదు. ఇక్కడ చూస్తే మనకి గ్రీన్ కలర్లో న్యూ క్యాండిడేట్ registration here అని చెప్పేసి కనబడుతుంది కదా, దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి కొంత ఇన్ఫర్మేషన్ బులెటిన్ అయితే కనబడుతుంది అనమాట. సో ప్రాసెసింగ్ ఎలా ఉంటుంది, ఎన్ని స్టెప్స్ వైజ్ ఉంటుంది, ఏమేమి డాక్యుమెంట్స్ రిక్వైర్మెంట్ అవుతాయి, ఇవన్నీ కూడా చూసుకోండి. వీళ్ళు passport size photo and colour or black ink ఏదైనా పర్వాలేదు, ఇవన్నీ అడుగుతున్నారు. అవన్నీ కూడా మీరు దగ్గర ఉంచుకుని అయితే స్టార్ట్ చేయండి. సో ఇక్కడ I have download the information bulletin of NEET U G twenty twenty four మీద క్లిక్ చేసి క్లిక్ here to proceed కొట్టండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా అయితే కనబడుతుంది అనమాట. ఇక్కడ మీరు లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది. అది మీ ఆధార్ మీద అయినా కావచ్చు, లేదా మీకు డిజీ లాకర్ ఉంటే డిజీ లాకర్ ద్వారా అయినా కావచ్చు, లేదా పాన్ కార్డ్ మీద ఎలా అయినా సరే లాగిన్ అయితే అవ్వాల్సి ఉంటుంది అనమాట. సో జనరల్గా ఈ డిజీ లాకర్ ఇవన్నీ మీకు తెలిస్తే ఓకే, లేకపోతే just I have Aadhaar number మీద క్లిక్ చేయండి అనమాట. క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేయండి. ఎంటర్ చేయగానే జనరేట్ ఓటీపీ మీద క్లిక్ చేయగానే మీ ఆధార్ రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ అయితే వస్తుంది. క్లిక్ చేయగానే రిజిస్టర్ మొబైల్ నెంబర్కి ఓటీపీ అయితే వస్తుంది అనమాట. ఆ ఓటీపీని ఇక్కడ మీరు తిరిగి ఎంటర్ చేయవలసి అయితే ఉంటుంది. ఎంటర్ చేసి వ్యాలిడేట్ ఓటీపీ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీకు ఈ విధంగా మన నేమ్ యాజ్ పర్ ఆధార్ ప్రకారం ఇక్కడ డిస్ప్లే అయితే కనబడుతుంది కదా, మన డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ కూడా. ఇక్కడ మీ యొక్క ఫాదర్ నేమ్ ఎంటర్ చేయవలసి ఉంటుందన్నమాట. తర్వాత మీ యొక్క మదర్ నేమ్. సో మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఆబ్వియస్లీ దీనిలో ఉంటుంది. అంటే దీనికి ఇంకా చాలా టైం ఉంది. ఒకవేళ మీ టెన్త్ క్లాస్ మెమోలో ఉన్న డేట్ ఆఫ్ బర్త్ కానివ్వచ్చు, టెన్త్ క్లాస్ మెమోలో ఉన్న నేమ్స్ ఇవన్నీ కూడా ఆధార్ ప్రకారం ఆధార్తో మ్యాచ్ అవ్వకపోతే వెంటనే ఆధార్ కరప్షన్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇవన్నీ యాజ్ పర్ ఎస్ఎస్సి ప్రకారమే ఇవ్వాలి, బట్ డిఫరెంట్ ఉంటే ఖచ్చితంగా మోడిఫికేషన్ చేసుకోండి. సో జెండర్ కూడా సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేషనాలిటీ అనమాట. మీరు ఇండియన్నా ఎన్ఆర్ఐయా ఏంటని అడుగుతుంది. Obviously Indian.
ఐడెంటిటీ ప్రూఫ్ అనమాట. సో మీ ఏదో ఒక ఐడి కార్డు ఇవ్వాల్సి ఉంటుంది. బ్యాంక్ పాస్బుక్ కానీ, లెవెన్త్ క్లాస్ అడ్మిట్ కార్డు కానీ బోర్డు నుంచి వచ్చింది, ఎపిక్ కార్డు అంటే voter I D, PAN card, passport, ration card with photograph ఉన్నది. లేదు ఇవేవి లేదు, మా దగ్గర ఆధార్ మాత్రమే ఉంటే any other validate government identity with photograph మీద క్లిక్ చేసి మన యొక్క ఆధార్ నెంబర్ ఇచ్చేసేయండి అనమాట. సో ఇవ్వంగానే నెక్స్ట్ కిందకి తీసుకెళ్తుంది అనమాట. సో ఇక్కడ మన యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది, లొకాలిటీ, కంట్రీ ఇవన్నీ కూడా అనమాట. ఇక్కడ మీ డోర్ నెంబర్ ఇచ్చేసుకోవచ్చు, లొకాలిటీ ఇవ్వచ్చు. అప్లికేషన్ చాలా పెద్దదే, ఓపిక్గా ఓర్పుగా ఉండాలి. కంట్రీ, స్టేట్, మీ యొక్క డిస్టిక్, మీ యొక్క పిన్ కోడ్, నెక్స్ట్ మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు మీరు ఏ మొబైల్ నెంబర్ ఇస్తారో అదే మొబైల్ నెంబర్కి ఓటీపీలు వస్తాయి. ఇప్పుడు ఏ మెయిల్ ఐడి ఇస్తారో అదే మెయిల్ ఐడికి ఓటీపీలు వస్తాయి. ఫ్యూచర్లో మీరు పాస్వర్డ్ మర్చిపోయినా ఫర్గాట్ చేసినప్పుడు కూడా ఇదే మొబైల్ నెంబర్ కావాలి. తర్వాత కన్ఫర్మ్ మొబైల్ నెంబర్తో కూడా దగ్గర కూడా ఇదే మొబైల్ నెంబర్ ఇచ్చేసేయండి. తర్వాత మీ యొక్క మెయిల్ ఐడి అనమాట. సో మళ్ళీ రీఎంటర్ మెయిల్ ఐడి. తర్వాత ఆల్టర్నేటివ్ మొబైల్ కాంటాక్ట్ నెంబర్ అనేది ఆప్షనల్, ఉంటే ఇవ్వండి, లేకపోతే లేదు, ఖచ్చితంగా ఇవ్వాలని రూల్ ఏం లేదు. తర్వాత మీ యొక్క ప్రజెంట్ అడ్రస్, పర్మనెంట్ అడ్రస్ సేమా కాదని అడుగుతుంది. సో ఇన్ కేసు సేమ్ అయితే కనుక same as a present address మీద టిక్ చేయండి. టిక్ చేయగానే ఆటోమేటిక్గా అవి కాపీ టు పేస్ట్ అయిపోతాయి. నెక్స్ట్ మీ యొక్క పాస్వర్డ్ సెలెక్ట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ పాస్వర్డ్ అనేది ఎలా సెలెక్ట్ చేయాలంటే capital letters, small letters, special characters అంటే at the rate of symbol కావచ్చు, డాలర్ కావచ్చు, హ్యాష్ కావచ్చు, స్టార్ కావచ్చు, ఇలాంటివి. నెక్స్ట్ మొబైల్ నెంబర్, ఇలా ఉండే విధంగా పాస్వర్డ్ అనేది ఇవ్వవలసి ఉంటుంది. తర్వాత చూసుకుంటే సెక్యూరిటీ క్వశ్చన్స్ అనమాట. సెక్యూరిటీ క్వశ్చన్స్ ఇక్కడ మనకి రకరకాలు అడుగుతుంది. అంటే what is the name of your first school, what is your birth city, ఇలాంటివన్నీ అడుగుతుంది. మీకు గుర్తుండే విధంగా, అంటే రేపు ఎప్పుడైనా మీరు పాస్వర్డ్ మర్చిపోయినా కానీ మీకు అవన్నీ సెట్ అవ్వాలి కాబట్టి ఏదైనా మీకు గుర్తుండే క్వశ్చన్ పెట్టుకుని దానికి తగ్గట్టుగా ఆన్సర్ ఇచ్చుకోండి. ఇక్కడ సబ్మిట్ ఉంది కదా కింద, ఈ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా including father name, mother name, date of birth, mail I Ds, mobile numbers అన్నీ చూపిస్తుంది. అన్నీ కూడా ఒకటి రెండు సార్లు కరెక్ట్గా చెక్ చేసుకున్న తర్వాత ఇక్కడ టిక్ చేసుకుంటూ రండి. అంటే నేమ్ చూసుకున్నాను, ఫాదర్ నేమ్ చూసుకున్నాను, మెయిల్ ఐడి చూసుకున్నాను అని అర్థం అనమాట. ఇలా ఇవన్నీ డిక్లేర్ చేసుకుంటూ I agree మీద క్లిక్ చేసి సబ్మిట్ అండ్ సెండ్ ఓటీపీ కొట్టండి. అంటే సబ్మిట్ చేసినప్పుడు మన ఫోన్కి ఓటీపీ వస్తుంది, మళ్ళీ ఓటీపీ రీఎంటర్ చేసినప్పుడు ఇది సబ్మిట్ అవుతుంది అనమాట. లేదు ఏమైనా మిస్టేక్స్ ఉంటే ఎడిట్ registration ఫామ్ క్లిక్ చేయండి. సో నాకేం లేదు కాబట్టి submit and send O T P click చేశా. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే ఓటీపీ అయితే సెండ్ అయింది మన రిజిస్టర్ మొబైల్ నెంబర్కి. మళ్ళీ ఆ ఓటీపీని ఎంటర్ చేసి కింద ఇచ్చిన క్యాప్చర్ని ఎంటర్ చేస్తే నెక్స్ట్ స్టెప్కి అయితే వెళ్తుంది అప్లికేషన్ ఫామ్ అనేది.
వెరిఫై క్లిక్ చేయగానే వెరిఫికేషన్ అయితే అయిపోయి your account has been verified, your application number has sent your mail address, please login the application portal using your application number and password to complete your application అని చెప్పేసి ఇచ్చారు. సో ఇప్పుడు మనం మన మెయిల్ ఐడి అయితే ఓపెన్ చేసుకుందాం. సో మన మెయిల్ ఐడి ఓపెన్ చేయగానే ఇక్కడ మనకి registration నెంబర్ అయితే ఇచ్చారు, అప్లికేషన్ నెంబర్ అయితే ఇచ్చారు. ఈ అప్లికేషన్ నెంబర్ని కాపీ చేసుకుని ఒక పాస్వర్డ్ సెలెక్ట్ చేస్తున్నాం కదా మనం, ఇక్కడ పేస్ట్ చేసి ఆ పాస్వర్డ్తో లాగిన్ అవ్వాలి. క్లిక్ చేసి లాగిన్ క్లిక్ చేయగానే ఇది మనకి లాగిన్ అయింది. ఇప్పుడు మనం ఏం చేసాం, మూడు స్టెప్లో registration స్టెప్ ఏదైతే ఉందో దాన్ని కంప్లీట్ చేసుకుందాం. నెక్స్ట్ మనం అప్లికేషన్ ఫామ్ అయితే ఓపెన్ చేయాలి. ఇక్కడ మనకి కంప్లీట్ అప్లికేషన్ ఫామ్ అని ఉంది కదా, దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి ఈ విధంగా అయితే ఎంటర్ అవుతుంది అనమాట. ఇక్కడ మన మొబైల్ నెంబర్స్ ఇవన్నీ కనబడుతూ ఉంటాయి. నెక్స్ట్ కింద స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఎమర్జెన్సీ మొబైల్ నెంబర్, అంటే మనం ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు మొబైల్ నెంబర్ అడుగుతుంది, ఎవరికి ఫోన్ చేయాలి అని చెప్పేసి. ఇంట్లో ఫాదర్తో మదర్తో ఇవ్వండి. అండ్ మొబైల్ నెంబర్ ఇచ్చిన తర్వాత ఎమర్జెన్సీ మెయిల్ ఐడి, మనకి ఇచ్చిన మెయిల్ ఐడి తీసుకోదనమాట, వేరే మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ కిందకి స్క్రాల్ చేసి ఈ వెరిఫికేషన్ కోడ్ ఏదైతే ఉందో ఇది ఎంటర్ చేసి I agree click చేసి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే సెకండ్ స్టెప్కి అయితే వెళ్తుంది. అంటే ఇందాక మనం ఇచ్చింది ఇందులో contact details, next personal details, person with disability, exam centre details, qualification detail, additional detail, upload documents, చివరి ఆఖరిలో ఫైనల్ సబ్మిట్. ఇంత ప్రాసెస్ అయితే ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ సెలెక్ట్ చేయగానే మన ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ ఇవన్నీ యాజ్ యూజువల్ కనబడతాయి. నెక్స్ట్ మనం చూస్తే స్టేట్ అయితే అడుగుతుందన్నమాట. మనం ట్వెల్త్ క్లాస్ చదువుతున్న స్టేట్ అంటే ఇంటర్మీడియట్ చదువుతున్న స్టేట్. తర్వాత కేటగిరీ, మన క్యాస్ట్ ఓసీనా, ఓసీలో గనక ఈడబ్ల్యూఎస్ అంటే జనరల్ అంటే ఓసీ వాళ్ళందరూ వస్తారు. ఓసీ వాళ్ళకు కూడా కొంతమందికి ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటుంది. ఈడబ్ల్యూఎస్ అంటే ఎకనామికలీ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్. మీకు కనుక ఆ సర్టిఫికేట్ ఉంటే అది సెలెక్ట్ చేసుకోండి, లేదంటే జనరల్ సెలెక్ట్ చేసుకోండి. ఓబీసీ ఎన్సీఎల్ అంటే నాన్ క్రిమిలేయర్ సర్టిఫికేట్. మీరు ఓబీసీ నాన్ క్రిమిలేయర్ అయితే ఓబీసీ నాన్ క్రిమిలేయర్ select చేసుకోండి. ఒకవేళ ఎస్సీ ఎస్టీ అయితే అది సెలెక్ట్ చేసుకోండి. సో నేను జనరల్ సెలెక్ట్ చేసుకున్నా. తర్వాత are you diabetic, మీరు డయాబెటిక్ అయితే ఎస్ పెట్టండి, లేకపోతే నో పెట్టండి. ప్లేస్ ఆఫ్ రెసిడెన్సీ, మీరు ఉండేది రూరలా అర్బనా అంటే పంచాయతీయా మున్సిపాలిటీ అని చెప్పేసి అడుగుతుంది. ఏదైతే అది సెలెక్ట్ చేసుకోండి. యాన్యువల్ ఫ్యామిలీ ఇన్కమ్ అన్నమాట, జీరో టు ఫిఫ్టీ థౌసండ్ ఉంది కదా, సెలెక్ట్ చేసుకోండి. ఫిఫ్టీ అనేది ఫిఫ్టీ అనుకున్నా సార్, కనిపించట్లేదు, sorry. Next belongs to minority, మీరు ముస్లిమ్సా అని చెప్పేసి అడుగుతుంది, అయితే సెలెక్ట్ చేసుకోండి, లేదంటే నో సెలెక్ట్ చేసుకోండి. అంటే ముస్లిమే కాదు, సిక్కు కానీ క్రిస్టియన్ కానీ బుద్ధిజం కానీ ఇవన్నీ కూడా మైనారిటీ కిందే వస్తాయి. తర్వాత మోడ్ ఆఫ్ ప్రిపరేషన్, మీరు ఎలా ప్రిపేర్ అవుతారు, ట్యూటోరియల్స్ క్లాస్ చూస్తారా, సెల్ఫ్ స్టడీ చదువుతున్నారా, ఆన్లైన్లో కోచింగ్ చేసుకుంటున్నారు ఏంటని అడుగుతుంది. మీ ఇష్టం ఎలా అయితే అలా సెలెక్ట్ చేసుకోండి. నేను సెల్ఫ్ స్టడీ అయితే పెట్టాను. నెక్స్ట్ కంట్రీ ఆఫ్ రెసిడెన్సీ, మనది ఏ కంట్రీ, మీది ఏ కంట్రీ అని చెప్పేసి, సో ఇండియా.
Next U G twenty twenty four did you intend to wear the customary dress code, అంటే డ్రెస్ కోడ్ కానీ కావాలా మీకు నీట్కి సంబంధించి అడుగుతుంది. డ్రెస్ కోడ్ కావాలంటే సెలెక్ట్ చేసుకుంటే వాళ్ళు ఇచ్చే డ్రెస్ కోడ్ మనం మెయింటైన్ చేయాలి. నో సెలెక్ట్ చేసుకుంటే మనకు అవసరం లేదని చెప్పేసి. నెక్స్ట్ వాళ్ళు ఇచ్చిన క్యాప్చర్ని అయితే ఎంటర్ చేసి I agree click చేసి సబ్మిట్ చేసే ప్రతిసారి ఒకటి రెండు సార్లు చెక్ చేసుకోండి ప్రతి ఒక్కటి కూడా, ఎందుకంటే డబ్బులు ఎవరికి ఊరికే రావు. సో అన్నీ చెక్ చేసిన తర్వాత సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే పర్సనల్ డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అయితే అయింది. ఇప్పుడు పర్సన్ విత్ డిజేబిలిటీ దగ్గరికి అయితే వచ్చిందనమాట. సో మీరు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఎస్ పెట్టేసేస్తే దానికి సంబంధించిన డీటెయిల్స్ అంటే ఇది ఏ కేటగిరీకి సంబంధించి పర్సంటేజ్ ఎంత ఇవన్నీ అడుగుతుంది. సో లేదు ఫి ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ కాకపోతే నో సెలెక్ట్ చేసుకుని మళ్ళీ వాళ్ళు ఇచ్చిన క్యాప్చర్ కోడ్ని అయితే ఎంటర్ చేసి I agree click చేసి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయగానే ఇది కూడా కంప్లీట్ అయిపోయి నెక్స్ట్ ఎగ్జామ్ సెంటర్ యొక్క డీటెయిల్స్ అయితే అడుగుతుంది అనమాట. నెక్స్ట్ మీ యొక్క పేపర్ మీడియం అనమాట. మీ ఎగ్జామినేషన్ పేపర్ అనేది హిందీలో కావాలా, ఇంగ్లీష్లో కావాలా, తెలుగు అని చెప్పేసి అడుగుతుంది. మీ ఇష్టం ఏదైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సెలెక్ట్ చేసుకోగానే మన యొక్క ఎగ్జామ్ సెంటర్లు అనేవి ఏ స్టేట్లో కావాలి, ఏపీఆ టీఎస్ఆ, సో ఏదైతే అది సెలెక్ట్ చేసుకున్న తర్వాత రెండు ఎగ్జామినేషన్ సెంటర్లు చూస్ చేసుకోమంటున్నాడు. సో ఇక్కడ ఏపీలో చూసుకుంటే మనకి మచిలీపట్నం అవైలబిలిటీ ఇచ్చాడు, మచిలీపట్నం సెలెక్ట్ చేసుకున్నా ఒకటి, రెండు విజయవాడ ఇచ్చారు, విజయవాడ సెలెక్ట్ చేసుకున్నా. నెక్స్ట్ ఫాదర్, గార్డియన్ లేదా ఆక్యుపేషన్. ఫాదర్ ఏం చేస్తారు, అగ్రికల్చర్ అయితే అగ్రికల్చర్. మదర్ ఏం చేస్తారు, అగ్రికల్చర్ అయితే అగ్రికల్చర్, లేదా హోమ్ మేకర్ అని చెప్పేసి ఉందేమో చూడండి. హోమ్ మేకర్ లేదు అండ్ హౌస్ వైఫ్ కూడా లేదు. నో ప్రాబ్లం, not applicable పెట్టినా ఏం కాదు. సో ఫాదర్ ఏం చదువుకున్నారు, ఇర్లేట్ లెటరా లేకపోతే టెన్తా గ్రాడ్యుయేషనా ఏదైతే అది, అసలు ఏమీ చదువుకోలేకపోతే not applicable, mother కూడా not applicable. Next ఇక్కడ ఉన్న క్యాప్చర్ కోడ్ని అయితే ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి అగ్రి క్లిక్ చేసి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే అది కూడా సెలెక్ట్ అయిపోయి క్వాలిఫికేషన్ డీటెయిల్స్ దగ్గరికి వెళ్తుంది. ఇక్కడే చాలా జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా చూడాలి. అండ్ మీరు టెన్త్ ఎప్పుడు పాస్ అయ్యారు, ఇక్కడ పాస్ అవుట్ ఇయర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు టెన్త్ పాస్ అవుట్ అయిన ఇయర్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. తర్వాత మీరు టెన్త్ పాస్ అయిన స్కూలు అర్బన్లో ఉందా, రూరల్లో ఉందా. తర్వాత మీరు చదివిన స్కూల్ ఏంటి, ఇక్కడ ఇచ్చిన వాటిలో గవర్నమెంట్ ఎయిడెడ్ ప్రైవేటా లేదా గవర్నమెంటా. So government aided private school నేను చదివింది. క్వాలిఫికేషన్ స్టేట్ అన్నమాట ఆంధ్ర, డిస్టిక్ కృష్ణా, బోర్డు బోర్డు వచ్చేసరికి ఏపీ ఓపెన్ స్కూలు వాళ్ళు కూడా పెట్టుకోవచ్చు ఓపెన్. ఇది మనది Andhra Pradesh board of secondary education అన్నమాట. సో కాలేజ్ లేదా స్కూల్ నేమ్, స్కూల్ నేమ్ ఇచ్చిన తర్వాత స్కూల్ యొక్క పిన్ కోడ్, రోల్ నెంబర్ అనమాట. రిజల్ట్స్ మూడు, పర్సంటేజా సీజీపీఏ అని చెప్పేసి. సో సీజీపీఏ టెన్ పాయింట్స్కి ఎయిట్ పాయింట్ జీరో వేద్దాం.
పర్సంటేజ్ ఎయిటీ వేసుకుందాం. నెక్స్ట్ లెవెన్త్ క్లాస్, ఇంటర్ మొత్తానికి కాదు లెవెన్త్ వరకే, లెవెన్త్ పాస్డ్ కదా. ఇయర్ వచ్చేసరికి twenty twenty one, sorry twenty twenty three కదా. లెవెన్త్ క్లాస్ ఇది కూడా అలాగే అడుగుతుంది, అర్బన్ రూరల్ అని చెప్పేసి రూరల్. ఇది కూడా సేమ్ అంతే, గవర్నమెంట్ ఎయిడెడ్. అంటే నా డీటెయిల్స్ పెడుతున్నా, మీరు గవర్నమెంట్ అయితే గవర్నమెంట్ ఇవ్వండి స్కూల్స్, లేదా ఇక్కడ ఇచ్చిన వాటిలో ఏకలవ్య మోడల్ స్కూలా, జవహర్లాల్ నవోదయనా, ఏవైతే అవి ఇచ్చుకోండి, no problem. Qualifying state Andhra Pradesh, school and college address. So నేను జనరల్గా అవనిగడ్డ ఇచ్చా. పిన్ కోడ్, రోల్ నెంబర్ అయితే అడుగుతుంది అనమాట. రిజల్ట్స్ మోడ్ సీజీపీఏ అయితే సీజీపీఏ, పర్సంటేజ్ అయితే పర్సంటేజ్. నేను ఇవన్నీ కూడా ఫర్ ఎగ్జాంపుల్ మీకు అర్థమవడం కోసం ఇస్తున్నా. నెక్స్ట్ ట్వెల్త్ అనమాట. ట్వెల్త్ అనేది ఇప్పుడు మనం కంప్లీట్ చేయాల, చదువుతూ ఉన్నాం కాబట్టి అపీరింగ్ పెట్టండి. ట్వంటీ ట్వంటీ ఫోర్లో పాస్ అవుట్ అవుతాం ఈ ఇయర్లో మనం. ఇక్కడ క్వాలిఫై ఎగ్జామ్ కోడ్ దగ్గర కోడ్ వన్ అదొకటే ఉంటుంది, అదొకటే సెలెక్ట్ చేసుకోండి. ప్లేస్ ఆఫ్ స్టడీ రూరల్ అయితే రూరల్, అర్బన్ అయితే urban, government aided, Andhra Pradesh, Krishna. Board వచ్చేసరికి Andhra Pradesh board of intermediate education. School and college name address, ఇక్కడ కాలేజ్ నేమ్ కూడా ఇవ్వండి మీరు. Roll number, year roll number అనమాట. హాల్ టికెట్ నెంబర్స్ ఇప్పటికే ప్రాక్టికల్స్ ఇవి వచ్చి ఉంటాయి కదా, అవి అయితే ఎంటర్ చేసేయండి. ఇక్కడ ఇచ్చిన క్యాప్చర్ కోడ్ని అయితే ఎంటర్ చేసి I agree click చేసి సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి. ఏమన్నా మిస్టేక్ చేస్తే మనం స్కిప్ చేసినా ఇలా అడుగుతుంది, బోర్డుని నేను సెలెక్ట్ చేయాల. సేవ్ అని క్లిక్ చేయగానే అది కూడా సేవ్ అయిపోతుంది. నెక్స్ట్ అడిషనల్ డీటెయిల్స్ అనమాట. ఇంకా మీకు ఇంకేమైనా అడిషనల్ డీటెయిల్స్ అడుగుతుంది. Are you A twins అంటే మీరు ట్విన్స్ అని అడుగుతుంది, కాదు కాబట్టి నో. ఇంకా అడిషనల్ డీటెయిల్స్ ఏమైనా ఉంటే ఎస్ పెట్టి అవి ఏంటో ఇవ్వండి, లేకపోతే no. I agree and capture code, save and next click చేయగానే ఇక్కడ మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ యొక్క సిగ్నేచర్, మీ యొక్క ఫోటో పోస్ట్ కార్డు సైజ్ అనమాట. మీరు అంటే రెండు ఫోటోలు ఇవ్వాలి, మీరు పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఇవ్వాలి, పోస్ట్ కార్డ్ సైజ్ ఫోటో ఇవ్వాలి. మీసేవ వాళ్ళకి ఐడియా ఉంటుంది, ఒకవేళ మీరు సెల్ఫ్గా చేసుకుంటే కనుక ఫోటో స్టూడియో వాళ్ళకి ఐడియా ఉంటుంది, వాళ్ళని అడగండి పోస్ట్ కార్డ్ సైజ్ ఇవ్వమని. And left thumb and right hands యొక్క ఫింగర్స్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. పదివేల ముద్రలు ఇక్కడ ఇవ్వవలసి ఉంటుంది. ఇవి జాగ్రత్తగా అయితే అప్లోడ్ చేసుకోండి. సైజెస్ ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా వాళ్ళు మెన్షన్ చేశారు, ఆ సైజెస్ మాత్రం ఇవ్వండి, అప్పుడు మాత్రం అప్లికేషన్ అప్లోడ్ అయితే అవుతాయి. సో ఫోటో, సిగ్నేచర్ ఇవన్నీ కూడా అప్లోడ్ చేసిన తర్వాత ఇక్కడ ఫ్రీలో కనబడతాయి. జాగ్రత్తగా చూసుకోండి మనం అప్లై చేసింది కరెక్టా కాదని. నేను ఏదో శాంపుల్ కాబట్టి ఎవరెవరి అప్లై చేశాను, మీరు మాత్రం అలా చేయకండి. సేవ్ అండ్ నెక్స్ట్ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మనకి డాక్యుమెంట్ సేవ్డ్ సక్సెస్ఫుల్ అని వస్తుంది. మనం ఫస్ట్ నుంచి చివరి వరకు పెట్టిన స్టెప్స్ అన్నీ కూడా ఇక్కడ కనబడతాయి. స్టెప్లు ఎంటర్ చేసిన డీటెయిల్స్ అన్నీ కూడా కనబడతాయి. ఒకటికి పది సార్లు కాకపోతే వంద సార్లు జాగ్రత్తగా చెక్ చేసుకుని ఓకేనా కాదో చూసుకోండి. డేటా సేవ్డ్ సక్సెస్ఫుల్ అని చెప్పేసి కనబడుతుంది.
సో ఇది ఫైనల్ సబ్మిట్ అనమాట. ఇక నెక్స్ట్ మీరు ఏం చేయాల్సి ఉంటుందంటే మొబైల్ వెరిఫికేషన్ చేయవలసి ఉంటుంది. మీరు ఏదైతే మొబైల్ నెంబర్ ఇచ్చారో ఆ మొబైల్ నెంబర్కి అయితే కనబడుతుందంతా సెండ్ ఓటీపీ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మీరు ఇచ్చిన మొబైల్ నెంబర్కి ఒక ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ అయితే ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే మో వెరిఫికేషన్ అయితే అయిపోతుంది అనమాట. సో ఫైనల్ సబ్మిట్ క్లిక్ చేయండి. మళ్ళీ క్లిక్ చేయగానే మన యొక్క పేరు, mother name, mobile numbers, agree ఇవన్నీ కూడా టిక్ చేయండి. అంటే ఇవన్నీ మీరు కరెక్ట్గా అయినాయో చెక్ చేసుకోండి అని చెప్పేసి మరొకసారి వెబ్సైట్ మనకి అలర్ట్ ఇస్తుంది అనమాట. చూసి ఫైనల్ సబ్మిట్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే your application final submitted successful అని వస్తుంది. ఓకే టిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత నేను జనరల్ ఓసీ పెట్టా కాబట్టి పదిహేడు వందల రూపాయల పేమెంట్ చూపిస్తుంది. పే now click చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ ఎస్బీఐ, హెచ్డిఎఫ్సి, కెనరా, ఐసిఐసిఐ కనబడుతుంది. నా పర్సనల్ ప్రిఫరెన్స్ హెచ్డిఎఫ్సి. క్లిక్ చేసి మీ యొక్క కార్డ్స్ నెంబర్స్ లేదా యూపీఎస్ ఇచ్చేసేసి మేకే పేమెంట్ క్లిక్ చేయగానే అప్లికేషన్ అయితే పేమెంట్ అయిపోతుంది. పదిహేడు వందల రూపాయలు మీ అకౌంట్ నుంచి కట్ అయిపోతాయి. సో నేను కట్టట్లేదు, ఎందుకంటే నేను చదవట్లేదు కాబట్టి. సో ఈ విధంగా అయితే అయితే మీరు పేమెంట్ కూడా ఫిల్ చేసుకున్న తర్వాత అప్లికేషన్ కంప్లీట్ అయిపోతుంది. మీరు ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మీ యొక్క అప్లికేషన్ నెంబర్, మీరు సెలెక్ట్ చేసుకున్న యొక్క పాస్వర్డ్ అన్నమాట. సో పేమెంట్ చేయగానే మీకు పేమెంట్ రిసిప్ట్, అప్లికేషన్ ఫామ్స్ వస్తాయి. అవి ప్రింట్అవుట్ అయితే తీసుకుని జాగ్రత్తగా ఉంచుకోండి. ఎందుకంటే ఫ్యూచర్లో మీకు అప్లికేషన్ నెంబర్స్ కావాలన్నా లేదా హాల్ టికెట్స్ కావాలన్నా ఇవి కన్ఫామ్గా కావాలన్నమాట. సో ఇది గైస్, ఇలా ఈ విధంగా మీరు నీట్ యూజీ ట్వంటీ ట్వంటీ ఫోర్కి ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. సో ఇలాంటి మరికొన్ని ఇన్ఫర్మేషన్, ఎడ్యుకేషన్ అప్డేట్స్ కోసం మన ఈ ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. Thanks for this watching.